రామరాజ్యం ప్రేక్షకులకు నమస్కారాలు, వందనాలు. ఈ వాతావరణం ఏర్పడినటువంటిది ప్రతి ప్రాంతంలో, ప్రతి వాడవాడలో ఎటు చూసినా కానీ విద్యార్థులు, పసిపాపలు అనగా చిన్ననాటి నుంచే బడిబాట పెట్టడానికి వాతావరణం. ఈ తెలంగాణ ప్రాంతమే కాదు, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా, దక్షిణ ప్రాంతం అంతా కూడా, భారతదేశం అంతా కూడా ఈ కాలంలో అనగా జూన్ మాసం 2వ వారం నుండి బడిబాట విద్యార్థులు పాఠశాలలకు వెళ్ళడం. ఈ యొక్క విషయము చాలా గొప్పదైనటువంటి విషయం. వాతావరణాన్ని పట్టుకొని మనమందరం కూడా తమ తమ విద్యార్థులకు, తమ తమ పిల్లల భవిష్యత్తు కోసం పాఠశాలలకు పంపుతూ ఉంటాం. ఎలాంటి సందర్భాల్లో ఎలా పంపాలి, ఎలా ఉండాలి అన్నటువంటి విషయాన్ని ప్రభుత్వం వారు కూడా ఆంధ్ర రాష్ట్రం కానివ్వండి, తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, ఎటే వాళ్ళు కూడా బడిబాట అన్నటువంటి ఒక విషయాన్ని మన ముందు ఉంచారు. అంటే విద్యార్థులకు బళ్ళకు పంపడం, విద్యార్థులు పాఠశాలలకు వెళ్ళి చదువుకోవడం. ఈ ఆచారము ఎప్పటి నుంచి వచ్చింది మరి? ఆ కాలం నుండి, ద్వాపర యుగం నుండి, త్రేతాయుగం కన్నా ముందు కాలం నుంచి గురుకుల పాఠశాలలో విద్యార్థులు చదువుకునేవారు. అది మన సంస్కృతి సనాతన ధర్మంలో వచ్చినటువంటి ఆనాటి కాలం నుంచి రాను రాను మారిపోయింది. కేవలం మాత్రం మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, ఈ ఆధునిక యుగంలో మనం ఏం చేస్తున్నామంటే మన పిల్లల యొక్క భవిష్యత్తు కోసం పాఠశాలలకు పంపడం. ఎల్కేజీ నుండి విద్యార్థులకు నర్సరీ, ఎల్కేజీ ప్రారంభమైంది. 3 సంవత్సరాల నుంచి విద్యార్థులకు, అంటే చిన్న పాపలు. అంతకన్నా ముందు కూడా బేబీ సెంటర్స్ అని పిల్లలు, అంటే ఎక్కడైతే అమ్మా నాన్నలు ఉద్యోగాలు చేస్తున్నారు, ఈ ఆధునికంలో తల్లి తండ్రి ఇద్దరు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, బేబీ సెంటర్స్కి చిన్నపిల్లలకు అక్కడ వెళ్తుంటే అక్కడ వాళ్లకు దాయాదులైనటువంటి వాళ్ళు ఆ సంరక్షణ చేస్తుంటారు చిన్న పాపలు. 3 సంవత్సరాలు అయిందంటే పిల్లలకు అలవాటు పడిపోవాలంటే నర్సరీ అని, ఎల్కేజీ అని, యూకేజీ అని ఇలా వేస్తున్నాం మనం. ఎందుకు? విద్యార్థులు అంటే ఈ యొక్క పసిపాపలైనటువంటి వాళ్ళే రేపటి భారతదేశానికి భావి భారత పౌరులు. మన సనాతన ధర్మాన్ని రక్షించడానికి వచ్చినటువంటి తల్లిదండ్రులు వారే ముఖ్యమైనటువంటి బాధ్యులు, మాతాపితలు. కాబట్టి వారి యొక్క భవిష్యత్తు కోసం నర్సరీ నుండి ఎల్కేజీ నుండి యూకేజీ ఇలా చదువుతూ వెళ్తున్నారు. 8 గంటలు దాదాపు. అంటే చిన్నపిల్లలైనప్పుడు ఈ పసిపాపలైనటువంటి వాళ్లకు ఉదయం నుంచి 12, కొన్ని పాఠశాలలు అయితే ఉదయం నుంచి 12 వరకు, 1 గంట వరకు. అయితే చిన్ననాటి నుంచి వాళ్లకు అలవాటు పడిపోవాలే కాబట్టి, అలవాటు పడాలి కావున వాళ్లకు నర్సరీ, యూకేజీ, ఎల్కేజీ ఎలాగైతే సంస్కారం చిన్ననాటి నుంచి పడుతుందో అలా వారికి జ్ఞానం కూడా పెరుగుతుందండి. అలా వారికి జ్ఞాన బీజాలు కూడా పడుతూ ఉంటాయి. వేదాల కాలంలోనే తల్లి అయినటువంటి, గర్భవతి అయినటువంటి తల్లి తాను మంచి వేదాలను, భగవద్గీత రామాయణమైనటువంటి విషయాలను ఎలాగైతే చదువుతుంటుందో అది జ్ఞాపక శక్తి తన గర్భంలో ఉన్నటువంటి పిల్లవాడు విన్న తర్వాత ఆ జ్ఞాపకం పెరుగుతుంది, మన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలా మాతృమూర్తులైనటువంటి అమ్మగారులు ఏం చేస్తున్నారంటే చిన్ననాడే పిల్లవానికి మంచి జ్ఞాన సంపద కలగాలని యూకేజీ నుండి విద్యార్థులకు పంపుతున్నారు. సరే, పంపాలి. అక్కడ టీచర్స్ కూడా ఆటలతో పాటలతో ఉపాధ్యాయుని చిన్న పిల్లలకు ఆటలతో మోటివేషన్ ఎలా చేస్తున్నారు చూడండి. చిన్నపిల్లలకు నేటి కాలంలో అనగా ఆటలతో పాటలతో రైమ్స్తో విద్యార్థులకు ఆకర్షితం చేసుకోవడం. ఇది సైకాలజీ, మనోవిజ్ఞాన శాస్త్రం అంటారు ఇది. అంటే పాటలతో ఆటలతో వాళ్లకు మైండ్ మేధస్సు ఏకీకృతమై శుభ్రముగా వాళ్ళు జ్ఞానోదయాన్ని కలిగించడానికి ఆట పాటలతో ఈ నర్సరీ, యూకేజీ ఏవైతే ఉన్నో చిన్న చిన్న రైమ్స్తో అది పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, టీచర్స్ చదివిస్తున్నారు. అది చదివించాలి. దానితో సహా మన యొక్క రామాయణము, భారతమైనటువంటి భగవద్గీత శ్లోకాలు ఏవైతే ఉన్నాయో, రైమ్స్ ఏవైతే చిన్న చిన్న పాటలతో పద్యాలతో కూడినటువంటి ఏవైతే జ్ఞాన బీజమైనటువంటి ఏవైతే ముఖ్యమైనటువంటి సంస్కృత శ్లోకాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా చిన్ననాటి నుంచే ఒకవేళ వేసినట్లయితే వారికి ఇంకా జ్ఞాపక శక్తి పడుతుంది. ఏ విధంగా మనమందరం కూడా రైమ్స్, నేటి కాలంలో రైమ్స్ వచ్చేసినాయి, చిన్న చిన్న పిల్లలకు ఆటలతో పాటలతో వాళ్ళకు నేర్పిస్తున్నారు, వాస్తవం కానివ్వండి. ఇంకా వాళ్ళు చిన్నపిల్లలకు జ్ఞానోదయం కలగాలంటే ఏం చేయాలండి?
ఏవైతే ముఖ్యమైనటువంటి మనకు భాగవతము, రామాయణము, మరి భగవద్గీత లాంటి ఏవైతే పవిత్రమైనటువంటి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో ఆ శ్లోకాల యొక్క బీజాలను కూడా వేసినట్లయితే ఆ చిన్ననాటి నుంచి వాళ్ళు తెలుసుకుంటారు. కానీ మనం twinkle twinkle little star how I wonder what you want అన్నటువంటి ఏవైతే రైమ్స్ అంటున్నాం, ఆ రైమ్స్తో వాళ్లకు ఏంటంటే చిన్న పిల్లలకు నాటుతున్నారు. అది నాటాలి వాస్తవమే. దానితో సహా మన చిన్ననాటి నుంచి ఒకవేళ మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఏవైతే బీజాలు ఉన్నాయో, అనగా ముఖ్యమైనటువంటి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా గీతాలతో పాటు, అనగా మంచి మంచి శ్లోకాలను గీతాల రూపంగా దాంటి తీసుకొని గీతాలుగా వాళ్ళకు అలవాటు చేసినట్లయితే అలాంటి ఇంకా సైకాలజీ, ఇంకా జ్ఞానం పెరుగుతుందన్నమాట. గొప్ప గొప్ప వారు ఋషులు ఛత్రపతి శివాజీ గారికి జీజాబాయి తన కడుపులో ఉన్నప్పుడే, పిండం ఉన్నప్పుడే తన యొక్క అయితే శివాజీకి జ్ఞానోదయం కలిగించడానికి శివపురాణం లాంటి రామాయణం లాంటి గ్రంథాలను చదివింది. కావున అతనికి జ్ఞానోదయం కలిగింది. అలాగనే అనేకమైన మహాభారతంలో కూడా అనేకమైనటువంటి అభిమన్యు కూడా ఏంటిది, ఎప్పుడైతే గర్భంలో ఉన్నప్పుడు వెళ్ళడం మాత్రమే, పద్మవ్యూహంలో వెళ్ళడం మాత్రమే అంతవరకు ఉత్తర ఆ యొక్క ఏంటిది ఆ యొక్క కథను విన్నదనమాట. దాని తర్వాత లోపలికి వచ్చే అభిమన్యుని చరిత్రలో అనగా చెప్పే తాత్పర్యం ఏంటి అంటే ఆ యొక్క పద్మవ్యూహంలో వెళ్ళే వరకే ఆ యొక్క కథ విన్నాడు, బయటికి రావడం మాత్రం తెలియదు. అనగా గర్భాశయంలో ఉన్నటువంటి విద్యార్థికి జ్ఞానోదయం కలగడం మాత్రం ఆ మాతృమూర్తికి తెలుసు. కావున ఈ చిన్ననాటి నుంచి ఒకవేళ జ్ఞాన బీజాన్ని వేసినట్లయితే తప్పకుండా వాళ్ళు ఇదవుతారు. బడి బాట అంటున్నాం. ఈ నర్సరీ యూకేజీ అయిపోయింది, చిన్నపిల్లలు ఉన్నారు, 1వ తరగతి వెళ్తున్నారు. 1వ తరగతి నుంచి మనం 5th 5వ తరగతి వరకు అనుకుంటున్నాం. వాళ్ళకి చిన్నపిల్లలకి ఏం చేస్తున్నాం మనం? చిన్నపిల్లలు ఆ వెనుకలో ఒక బడి ఏంటిది మూట కట్టినట్టు దాదాపు 5 కిలోల 10 కిలోల బరువులు అంటే పుస్తకాలు, ఆ అన్ని పుస్తకాలు పెట్టేసి వాళ్లకు నెత్తి అంటే వెనుక వీపు పైన పెట్టేసి వీపు వెనుక నుంచి అంటే పాఠశాలలకు తీసుకొని వెళ్తున్నారు. పాఠశాలకు తీసుకున్నటువంటి పూర్వం ఇలాంటి పుస్తకాలు లేవు. కేవలం మాత్రమే ఫస్ట్ క్లాస్ వచ్చారంటే 2, 3, 5 పుస్తకాలు మాత్రమే ఉండే. కానీ ఈనాటి కాలంలో ఇలాంటి పుస్తకాల బరువులు పెట్టి విద్యార్థులకు అక్కడ పంపుతున్నామంటే పంపుతున్నాం బడికి అంటే అక్కడ పోయిన తర్వాత కూడా విద్యార్థులు ఏమవుతున్నారు, చాలా అలసిపోతారు. కావున ఆ పుస్తకాలను ఒకవేళ పాఠశాలలో ఉన్నటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో చిన్నపిల్లలకు అలాంటి బరువులు వేయక కేవలం మాత్రం తెచ్చినటువంటి పుస్తకాలను ఆ తరగతిలోనూ పెట్టుకొని కేవలం హోంవర్క్ ఏదైతే ఉందో అలాంటి పుస్తకాలకు ఇంటికి వెళ్ళి నానా ఇది చేసుకుని వస్తే బాగుంటుందని చెప్తే బాగుంటుంది. కానీ అలాంటి బరువులు వేసుకొని వెళ్ళడం మాత్రం పిల్లలకు అలాంటి అలవాటు వేసేస్తున్నారు. అలాంటి అలవాటు వేసినప్పుడు కూడా విద్యార్థులు అలసిపోతారు. కావున అది మానేయాలన్నమాట. కావున చిన్ననాటి నుంచి ఎలాంటి బీజాలు ఎలాంటి వారికి మనం అలవాటు వేస్తే మాత్రం అలాంటి అలవాటు పడిపోతుంది. అలాంటి మనం చేసుకోవాలంటూ అందరూ కూడా చిన్నపిల్లలకు తప్పకుండా విద్యార్థులకు పాఠశాలలకు పంపవలసింది అంటూ స్వస్తి.